హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్తీగా పిల్లలకి కూడా ఇష్టంగా తినే కేక్ రెసిపీ అండి, హెల్తీగా చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగిపోయినాక ఇప్పుడైతే మనము దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్, నేనైతే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేస్తున్నానండి. ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకోకుండా మనం కట్ చేసుకున్న దాంట్లో కొంత తీసి మనం బెల్లం పాకంలో వేసుకోవాలి. చూడండి, బెల్లం పాకం మనకి అట్లా స్టిక్కీగా కొంచెం అంటితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు పెరుగు వేసుకుందామండి. పెరుగుని బాగా కలుపుకోవాలి, ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. పెరుగు బాగా కలిసిపోయినాక మనం ముందుగా చేసి పెట్టుకున్న బెల్లము, డ్రై ఫ్రూట్స్ అన్నీ పెరుగులో వేసేసుకోవాలండి. బెల్లము పూర్తిగా చల్లారినాకే వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు అస్సలు వేసుకోవద్దు. ఆ పాకం వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలుపుకుందామండి. బెల్లము ఏంటంటే ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి పెరుగులో పూర్తిగా కలిసిపోయేలాగా మొత్తము బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకుందామండి. ఫ్లేవర్లెస్ అంటే వేరుశనగ నూనె కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. ఈ ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పేసి గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని అవి కూడా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడు కలిపినా ఒకే డైరెక్షన్లో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ రాసుకుందామండి. ఆయిల్ లేదు మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా బటర్ పేపర్ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా ఆయిల్ రాసేసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మిక్చర్ని దాంట్లో వేసేసుకోవాలండి. అలా వేసేసుకొని ఒక్కసారి దాన్ని అలా కొడితే ఏంటంటే లోపల ఎయిర్ బౌల్స్ ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. అట్లా వేసేసుకొని ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ పైన వేసేసుకుందామండి. ఇందాక చెప్పాను కదా, కొంచెం దాంట్లో వేసుకొని కొంచెము పైన వేసుకోవాలి. ఇప్పుడు మనం కేక్ కట్ చేసినప్పుడు లోపల ఉంటాయి, పైన కూడా ఉంటాయి. ఇప్పుడు మనం కుక్ చేసుకోవడానికి మీకు వీలైనది ఏదైనా ఉంటే పెద్దగా వెడల్పుగా ఉన్నది నేను ఒక బాండీలో పెడుతున్నానండి. ఒక బాండి తీసుకొని ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని దానిపైన కేక్ బౌల్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే పిండి మళ్ళీ లోపల ఉడకకుండా ఉంటుంది. మీడియంలోనే పెట్టండి, హైలో పెడితే లోపల మాడిపోతుంది. చూడండి, చాక్ అయితే అస్సలు అంటలేదు. కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి కేక్ని తీసుకుందాము. చూడండి, ఆ విధంగా కుడితే ఏంటంటే మొత్తము వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది కదా కేక్ అయితే. ఇప్పుడు కట్ చేసి చూద్దామండి. అసలు ఎంతో సింపుల్గా టేస్టీగా కూడా అయిపోతుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఉండడం వల్ల తొందరగా కట్ అవ్వలేదు అంతే. చూడండి, కేక్ అయితే లోపల చాలా బాగా కుక్ అయిందండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎగ్ వాడకుండా మైదా వాడకుండా చాలా సింపుల్గా అయిపోయే కేక్ రెసిపీ అండి. డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఇంకా పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇంట్లోనే పిల్లలకి హెల్తీగా ఇలా కేకు చేసి పెట్టచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.